పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రోటరీ క్లబ్ను డిస్టిక్ గవర్నర్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి నరసాపురం క్లబ్ను సందర్శించారు. ఈ సందర్భంగా రోటరీ నమస్తే చిహ్నం నుండి రోటరీ క్లబ్ సేవ అభివృద్ధి కార్యక్రమాలు ప్రచార ర్యాలీ నిర్వహించడం జరిగింది. తదనంతరం అంజుమన్ హాల్ నందు ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరమును డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ప్రారంభించారు. వారిని ఉద్దేశించి ప్రసంగించారు. రోటరీ క్లబ్ వారు చేస్తున్న విశిష్టమైన సేవలను అభినందించారు. ఈ శిబిరంలో పట్టణ ప్రజలు, వృద్ధులు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొని కంటి పరీక్షలు మరియు చికిత్సలను పొందారు. వీరికి నూట యాభై మందికి కళ్ళజోళ్లు, మందులు ఉచితంగా అందించారు. ఇరవై మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేస్తామన్నారు. స్కూల్ విద్యార్థులను స్పోర్ట్స్ కిట్ మరియు బిస్కెట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
ఇంజనీరింగ్ చదువుతున్నాడండి బాబు.
ఫలం ఆశించని రోటరీ క్లబ్ ఖండాంతర స్థాయి వరకు ప్రజల అవసరాలు తీర్చి మన రోటరీ క్లబ్, రోటరీ క్లబ్, మన రోటరీ క్లబ్ గ్రామ గ్రామాన దేశ దేశాన రోటరీ క్లబ్ గొప్ప కార్యాలు ప్రజలకు చేరువగా పోలియో నిర్మూలన నిర్మూలన ధ్యేయంగా ప్రతిఫలం ఆశించని రోటరీ క్లబ్ మన రో క్లబ్ మన రోటరీ క్లబ్ రోటరీ క్లబ్ మన రోటరీ క్లబ్ గ్రామ గ్రామాన.
రమేష్.
సార్ కొద్ది బ్యాక్, కొద్ది బ్యాక్.
స్టార్ట్ చేస్తున్నాం రోటరీ క్లబ్ని. మాకు ప్రోటోకాల్ ప్రకారం అయితే ముందే చెప్పాలి.